అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లె రూరల్ మండలంలో రాత్రి వేళల్లో భారీ శబ్దాలు, భయం భయంగా గడుపుతున్న పల్లె ప్రజలు శుక్రవారం కోటవారిపల్లె పంచాయతీలో సందర్శించిన ఎంపీడీఓ లీలా మాధవి. మదనపల్లి మున్సిపల్ పరిధిలో శుక్రవారం యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షలతో తాగునీటి పైప్ లైన్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే నవాజ్ బాషా. ముప్పై ఐదు వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తున్నట్లు ప్రకటన.
మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన M L A Nawaz Basha, municipal chairperson Manuja municipal పరిధిలోని వడ్డిపల్లి, రెడ్డప్పనాయుడు కాలనీ, ఇందిరానగర్, హమాలీ కాలనీ, నక్కల దిన్నెల్లో నీటి సమస్య పరిష్కారానికి పైప్ లైన్ నిర్మాణానికి ఆయా కౌన్సిలర్ల ఆధ్వర్యంలో శుక్రవారం ఎమ్మెల్యే నవాజ్ బాషా, చైర్పర్సన్ మనోజారెడ్డితో కలిసి భూమి పూజ నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని వివరించారు. మదనపల్లె మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ మనూజ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జింక వెంకటచలపతి, కౌన్సిలర్లు Srinivasulu, Venkata Sivareddy, S V Ramana, Eshwar Naik, Renukamma, Sharada, municipal commissioner Raghunath Reddy, D E Mahesh పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి రా, మీ మీది పడుతుంది.
వార్డు పదకొండో వార్డు, పన్నెండో వార్డులో పైప్ లైన్ చేసే కార్యక్రమం చేస్తుంది. ఏదైతే ఎక్కడైనా ప్రజలకు సమస్య ఉందో ఆ సమస్యను ఏదైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ పోయి దృష్టికి తెచ్చి ఫోర్టీన్ ఫైనాన్స్లో దాదాపు అంటే ఇరవై నాలుగు లక్షల రూపాయలు పనులు చేస్తాం. దాంట్లో మొదటి వార్డుగా ఈ పైప్ లైన్ పూజ కార్యక్రమం అతి తొందరలో కూడా ఇంకా రాబోయే కాలంలో మున్సిపాలిటీలో అందరికీ అన్ని వార్డులు ఏదైతే స్లమ్ములు ఉన్నాయో అవన్నీ అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. ఈ వార్డుకు ఏదైతే కోటిపల్లి, శేషప్ప తోట, బొగ్గురాళ్ళ వంక, బొగ్గ కాలువ, ఉమెన్పల్లి క్రాస్, చక్రపాణి చక్రపాణి గుడి, నిర్ధారించి ఈరోజు పది పది లక్షల రూపాయలు పైప్ లైన్ మంజూరు చేసి దానికి ఈరోజు అందరికి కూడా ఏ సమస్యలు ముందుకు వార్డులన్నీ సమస్యలు పరిష్కారం చేస్తాం.
మనందరి ప్రీతం నాయకుడు మరి యొక్క మిథున్ రెడ్డి గారి ఆదేశాలతో ఎప్పుడు కూడా కోవిడ్ టైంలో ప్రజల్లోనే ఉన్నాం. ఉదయం లేస్తే వాకింగ్ చేయడం కానీ, సాయంకాలం వాకింగ్ చేయడం కానీ, కాలువలు తీయడం కానీ, సిల్ట్ తీయడం కానీ, గడ్డి చెక్కించడం కానీ, స్ప్రే పట్టడం కానీ, ఎక్కడ కూడా మా యొక్క ముఖ్యమంత్రి కాడించి, మా మంత్రి కాడించి, మా ఎంపీ కాడించి, మా ఎమ్మెల్యే కాడించి మేమందరం కూడా ఆ రోజు ఎన్నికలు జరగాల మేమందరూ కూడా కంటెస్టెడ్ క్యాండిడేట్లు అందరూ కూడా ప్రజల్లో నుండి ప్రజలకు రక్షణ కవచం మాదిరి మేము ఆదుకొని అందరినీ కూడా కాపాడాం. మరీ ముఖ్యంగా మీరందరూ కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసింటారు. ఎప్పుడు కూడా చూడండి, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు చూశారు. కరోనా వచ్చినప్పుడు దగ్గర ఆ కరోనా మహమ్మారి తాకుతుందని కూడా ఏమాత్రం ఇది లేకుండా హాస్పిటల్లో నీట్గా అక్కడ శానిటేషన్ కాచి మౌలిక సదుపాయాలు కానీ, రూములు కట్టించి కానీ, అదేవిధంగా వ్యాక్సిన్ లేని వాళ్ళకి అందరూ వ్యాక్సిన్ లేని వాళ్ళకి కూడా అందరికీ వ్యాక్సినేషన్ చెప్పడంలో కూడా ముఖ్య మన యొక్క ఎమ్మెల్యే గారు ముందుండి చేసుకోవడం మీరు అందరూ కూడా చూశారు. ఏదేమైనా ప్రజల పక్షాన నిలబడే ఏకైక పార్టీ ఈ భారతదేశంలో ఏదన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా గుండెల మీద చేసుకొని మేము చెప్పగలం. ఎందుకంటే మాటలు చెప్పేవాళ్ళం కాదు, చెప్పింది చెప్పిన దానికంటే ఎక్కువ చేసి చూపించే మా యొక్క ముఖ్యమంత్రి ఈరోజు చూడండి, రెండే రెండు పేజీలు మేనిఫెస్టో మేము ఏదైతే చెప్పామో ప్రజా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు చేసిన ఘనత చరిత్ర ఎవరికైనా ఉందంటే తన తండ్రి రాజశేఖర రెడ్డి తర్వాత ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. దాంట్లో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన ఈ పైప్ లైన్ నేను ఎంతో ఎన్నోసార్లు పోరాడాం. కానీ ఈరోజు ఎమ్మెల్యే నవాజ్ బాషా గారు, మా మంత్రి, మన అందరి మంత్రి రామచంద్ర రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లిలో అంతా కూడా మరి ఈ ఫోర్టీన్ ఫైనాన్స్ లో మరి పైప్ లైన్ ఎక్కడెక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉందో అక్కడంతా చేస్తున్నాం. మాకు ముప్పై మూడు వార్డులు వచ్చాయి, రెండే రెండు వార్డులు తెలుగుదేశం వార్డులు వచ్చాయి. కానీ మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎక్కడ కూడా వివక్ష చూపించాం. ప్రజలు ముఖ్యం, ఓట్లుగా భావించే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, ప్రజల్ని సొంతంగా భావించేవాళ్ళు, సొంత మనుషులుగా భావించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలు అదే పడకండి. ఇంకా మేము వచ్చి ఆరు ఏడు నెలలు అవుతుంది, ఇంకా నిధులు వస్తాయి, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిధులు వస్తాయి. తప్పకుండా ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో, కాలువలు లేవో, ఎలక్ట్రిసిటీ లేదో, పైప్ లైన్ లేదో అందరికీ కూడా మీ యొక్క మౌలిక సదుపాయాలు అన్ని కూడా తీరుస్తాం. మీ ఇండ్ల దగ్గరికి అరవై డెబ్బై ఇళ్లకు మరి వాలంటీర్ని పెట్టి మీ మీ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఇల్లు ఇల్లు కావాలన్నా, అమ్మఒడి కావాలన్నా, చేతు కావాలన్నా, చేదోడు కావాలన్నా, వాహన మిత్ర కావాలన్నా, చే ఏదన్నా నేస్తం కావాలన్నా, ఏది ప్రజా సంక్షేమ పథకం ఏది వచ్చినా అర్హులు ఎవరు కూడా మరి రాలేదు అనకుండా మా యొక్క సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చిన ఘనత చరిత్ర ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గుతుంది. కాబట్టి ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ప్రజలు అర్హులు ఉన్న ప్రజలకు ఎక్కడ కూడా రాలేదు అనే మాటే రాకూడదని ఎమ్మెల్యే గారు నిత్యం అధికారులను అప్రమత్తం చేసి ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం వచ్చే విధంగా చూస్తున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా పనిచేస్తాం. ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా.
రాత్రి సమయాల్లో భూమిలో నుంచి భారీ శబ్దాలు, భయాందోళనలో కోటవారిపల్లి ప్రజలు. గత నాలుగు రోజులుగా మదనపల్లి రూరల్ మండలం కోటవారిపల్లి పంచాయతీలోని గోటంవారిపల్లి, ఉడుంవారిపల్లి, కోటవారిపల్లి తండా ఎస్సీ కాలనీలో భూమిలో నుంచి రాత్రి పన్నెండు గంటల పైన భయంకరమైన శబ్దాలు వస్తున్నాయని గ్రామ ప్రజలు అధికారులకు మొరపెట్టుకున్నారు.
శుక్రవారం ఈ గ్రామాల్లో పర్యటించిన ఎంపీడీఓ లీలా మాధవితో గ్రామ ప్రజలు గ్రామ సమీపంలోని గ్రానైట్ క్వారీల కారణంగా విపరీతమైన శబ్దాలు వస్తున్నాయని, తమ ఇల్లు పడిపోతాయేమో అన్న భయం కలుగుతుందని అధికారుల ముందు గ్రామస్తులు వాపోయారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రాత్రి సమయాల్లో భారీ శబ్దాలు వస్తుండటంతో శుక్రవారం కోటవారిపల్లి పంచాయతీలోని గ్రామాలను సందర్శించామని, పై అధికారులకు ఈ విషయం తెలియపరిచి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ పద్మకుమారి, వీఆర్ఓ నాగేశ్వరరావు, సర్పంచ్ నారాయణస్వామి పాల్గొన్నారు.
మీకైనా ప్రాబ్లమే కదా, ఈ రాయి అంతా ఉండి చెరువు పూడికనేది ఎంతవరకు మూడు ఎకరాల భూమి, ఆ మూడు ఎకరాల భూమి
ఈరోజు మన కోటవారిపల్లె గ్రామ పంచాయతీ గ్రామస్తులు, కోటవారిపల్లె మరియు ఉడుంవారిపల్లె ఉడుంవారిపల్లె తాండా గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఎక్కువగా నిన్నటి నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి భూమిలో నుంచి. అదేవిధంగా మిద్దెల మీద కూడా అదిరినట్టు సౌండ్స్ వస్తూ ఉన్నాయి అని చెప్పి కంప్లైంట్ చేసినారు. ఇక్కడికి వచ్చి చూసినాము, దగ్గరలో కూడా క్వారీస్ ఉన్నాయి అని వాళ్ళు తెలియ ఉన్నాయని చెప్పినారు. ఆ శబ్దాలు వాటి వల్ల కూడా ఉండొచ్చు అని వాళ్ళు గ్రామస్తులు ఆరోపిస్తూ ఉన్నారు. అది ఇది దేనివల్ల ఈ శబ్దాలు వస్తున్నాయి, ఈ పెద్ద పెద్ద శబ్దాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అనేది మనం మైన్స్ అండ్ జియాలజిస్ట్ వాళ్ళకి, డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఏడీ గారికి తెలియజేసి ఇవి ఎందుకు వస్తున్నాయి, దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా అని కనుక్కొని దానికి తగు చర్యలు తీసుకునేదానికి తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. ఈ గ్రామస్తులందరూ కూడా ఇదే శబ్దాలకు కొంచెం భయభ్రాంతులకు గురవుతున్నారు, శబ్దాలు వస్తున్నాయి అని చెప్పి. సో ఇది దీనికి ఇది విజిట్ చేసేదానికి అనేది వచ్చినాము. Thanks అండి.
నా పేరు నాగినేని గోవింద్. ఈ గత రోజులుగా ఈ క్వారీల వల్ల తక్కువ సౌండ్ ఉన్నింది, భరిస్తున్నాం. ఇప్పుడు భారీగా విపరీతంగా భరించలేనంత ధ్వనులు ఎక్కువ వస్తున్నాయి. దాన్ని పరిష్కరించేదానికి ఈరోజు ఎంపీడీఓ గారు వీళ్ళంతా వచ్చారు, సెక్రటరీ గారు వీళ్ళంతా వచ్చి వాళ్ళ సమా దీంట్లో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గ్రామ ప్రజలంతా ఇక్కడ ఏకమయ్యి
పంచాయతీ సెక్రటరీ చెప్పు సర్పంచ్ ఎండిఓ
నైట్ ఎక్కువ వస్తుంది చెప్పిన, నైట్ ఎక్కువ వస్తుంది.
మాట్లాడినారు. దానికి ఎంపీడీఓ గారు సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
మైనింగ్ వాళ్ళతో
మైనింగ్ వాళ్ళతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. సౌండ్లు అయితే నైట్లో తెల్లవారుజామున మూడు గంటలకు, నాలుగు గంటలకి, ఒంటి గంటకి
నైట్ టైం నైట్ పదకొండు
రాత్రి ప పన్నెండు
విపరీతమైన సౌండ్లు, ఏదో మింద వచ్చి పడిపోయే విధంగా ఆ విధంగా సౌండ్లు వస్తున్నాయి.
ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చింది.
రాత్రిపూట అర్ధరాత్రి తర్వాత పదకొండు గంటలకి, పన్నెండుకి, ఒంటి గంటకి, మూడు గంటల రాత్రిలో విపరీతమైన ధ్వనులు, ధ్వని సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి. బయట ఏదో మింద ఇంటి పైన పడిపోయినట్టు పట్టొచ్చి చూస్తే ఏమీ లేని అట్లా ఉంది పరిస్థితి. చాలా విపరీతంగా తట్టుకోలేనంత సౌండ్లు వస్తున్నాయి విపరీతంగా. దానివల్ల ఈరోజు గ్రామ ప్రజలు అర్ధరాత్రి కూడా నిద్రపోయిన ప్రతి ఒక్కరూ లేచి బయట తిరిగినారు. ఇది సౌండ్లు ఎందువల్ల వస్తున్నాయి అనేసి పల్లి గ్రామం మొత్తం తిరిగినారు కొంతమంది యువకులంతా. రాజు గారికి తెలియజేసినాము. ఆయన ద్వారా ఇప్పుడు ఎంపీడీఓ గారు వీళ్ళంతా వచ్చి పరిష్కరించినారు.
నా పేరు సి వెంకటరమణ, ఉడుమువారిపల్లి. పక్కన గ్రానైట్ క్వారీల శబ్ద శబ్దం వల్ల వస్తుంది అనేది తెలియటం లేదు. లేదు లోపల భూమిలో సౌండ్ వస్తుంది ఎటువంటి ఇది తెలియటం లేదు. నైట్ టైమ్స్ అయితే పదకొండు నుంచి తెల్లారి ఆరు గంటల వరకు సౌండ్లు ఎక్కువ విపరీతంగా వస్తున్నాయి. దానివల్ల పల్లెల్లో ఉండే ప్రజలు, పిల్లలు అందరూ ఇళ్ళ నుంచి భయభ్రాంతులయ్యి ఇండ్ల ఈదుల్లోకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. దాన్ని అర్లీ మార్నింగ్ తెల్లారి ఐదు గంటలకే మా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి తెలియజేయడం అయింది. ఆయన ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారిని అందరినీ పిలిపించి ఇక్కడ పరిష్కరించ పరిష్కరిస్తామని చెప్పినారు. ఇక్కడ మైనింగ్ వాళ్ళని పిలిపించి మాట్లాడి వాళ్ళని కూడా ఒక వన్ వీక్ ఆపి తర్వాత మళ్ళా ఇది చూద్దామని చెప్పని వాళ్ళని కూడా ఆపమంటాము, వాళ్ళని పిలిపించి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చేసారు.
దామినేడులో జరిగేది దగాపడ్డ రైతుల సభ. నేడు జరుగుతున్న రైతుల బహిరంగ సభలో అమరావతి రైతులతో పాటు రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల వారు పాల్గొంటున్నారని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు.
శుక్రవారం తిరుపతి సమీపంలోని దామినేడులో జరుగుతున్న అమరావతి రైతుల బహిరంగ సభలో పాల్గొనుటకు తిరుపతి విచ్చేసిన నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడుతూ, నేడు జరిగే మహోద్యమ సభ తర్వాత మూడు రాజధానుల గురించి మాట్లాడేవారే ఆంధ్రప్రదేశ్లో ఉండరని తెలిపారు. నేను ఎవరికీ భయపడనని, అందుకే ధైర్యంగా తిరుపతికి వచ్చానని వెల్లడించారు. నూటికి నూరు శాతం రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉంటుందని, అమరావతికి అడ్డుపడేవారు అశాశ్వతమని హితవు పలికారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణను వెనుక నుంచి ఎవరో మాట్లాడిస్తున్నారని ఎంపీ తెలిపారు.
దగాపడ్డ రైతుల సభ, వాళ్ళ వేదన అర్థం చేసుకున్న ప్రజలందరూ కలిసి వారికి మద్దతు పలకడానికి వచ్చిన సభ. అందులో రాజకీయ నాయకులు ఉండొచ్చు, ప్రజానాయకులు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు.
సార్, ఈ సభ తర్వాత అమరావతి గురించి మాట్లాడేవారే ఉండరనేసి సోషల్ మీడియా ద్వారా వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు, నిజమేనా సార్?
ఈ సభ తర్వాత మూడు రాజధానుల గురించి మాట్లాడేవాడు ఉండడు. అంటే ప్రభుత్వం కూడా పోలీస్ సెక్యూరిటీ ఇచ్చింది, వచ్చారు.
సార్, అంటే వర్చువల్ విధానం ద్వారా వస్తున్నారు.
చేసేవాళ్ళు వేరు, లోగో పైన వేరు, నో ప్రాబ్లం.
నూటికి నూరు శాతం అండి, నూటికి నూరు శాతం న్యాయపరంగా అమరావతి రాజధానిగా ఉంటుంది, న్యాయం ఉంటుంది అన్న నమ్మకం పూర్తిగా ఉంది.
కొంచెం కిందకి పెట్టు సీను.
ఇవన్నీ ఏంటంటే పాసింగ్ క్లౌడ్స్, ఇవన్నీ కదిలే మేఘాలు, ఆ మేఘాలన్నీ తొలగిపోతాయి.
ఓకే
అడ్డం పడే మేఘాలు అశాశ్వతం, అమరావతి అనేది శాశ్వతం.
సార్, అంటే మంత్రి బొత్స మాత్రము మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాం, అదే ఉంటుంది.
భాగ్య.
ఏదో పాప ఆయన ఆయన సొంత మాటలు కాదండి, అరువు మాటలు ఎవడో చెప్పి ఈయన మాట్లాడుతున్నాడు.
రెండు చేతులతో పట్టుకోవచ్చు.
సత్యబాబు చెడ్డవాడు కాదు, మంచివాడు నేను అంటలా, చెడ్డవాడు మటుకు కాదు. ఏదో ఒక చిలక పలుకు ఆయన పలుకుతున్నాడు, వేరే వాడు పలకలేక ఇంటూ పలికిస్తున్నాడు. ఓకే పాప, ఆయన చూసి జాలి పడాలి తప్ప ఆ మాటలు విని మనం బాధపడకూడదు.
మూడు రాజధానులు ముద్దు, అమరావతి వద్దు. రాష్ట్రంలోని పదమూడు జిల్లాలు అభివృద్ధి జరగాలంటే మూడు రాజధానులు ఉండాలని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, ఎల్ఐసి మాజీ అధికారి నారదరెడ్డి పేర్కొన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేపట్టిన పల్లెబాట కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మదనపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నారదరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల ప్రతిపాదనలు తీసుకొచ్చారని, ఇవి జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నారదరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జిలానీ బాషా పాల్గొన్నారు.
మూడు రాజధానుల విషయంగా మాట్లాడుతున్నాం. ఇక్కడ రాజకీయాలకు, ప్రజా అభివృద్ధికి, ప్రజల సేవకు, ప్రజలతో పాటు మన్ననలు పొందేటువంటి భాగ్యాన్ని కోరుకునేటువంటి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. రాజధానులు అనేది ఇదివరకే కర్నూలుకు రాజధాని వచ్చింది. మద్రాసు, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు విడిపోయేటప్పుడు మనకు ఏమని వచ్చింది? కర్నూలు రాజధాని అన్నారు. దాన్ని తీసుకువెళ్ళి ఇంటర్నల్ రాజకీయాలు అలా అప్పుడు కూడా ఉన్నాయి, ఆ రోజుల్లో కూడా ఉన్నాయి, స్వతంత్రం రాకముందు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క రాష్ట్రం విడిపోయినప్పుడు, తెలుగువారు తమిళవారు విడిపోయినప్పుడు కూడా ఆ రాజధాని తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టారు. అప్పటికి ఏమైనా కావాలో అదంతా మొత్తం డెవలప్ చేసేసి, అక్కడంతా డెవలప్ చేసేసి మళ్ళీ ఏమైంది చెప్తాను లాస్ట్లో, అక్కడ ఏమైంది మనకేమైంది.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని రెండుగా చేశారు. తెలంగాణ ఇంకా తెలుగు రాష్ట్రాలుగా మన మనం మన పక్క పదమూడు జిల్లాలు మనం ఆంధ్రప్రదేశ్గా చేశారు, వాళ్ళు తెలంగాణ చేశారు. అక్కడ ఎంత లాస్ అయింది, ఎంత ఇన్కమ్ అయింది? ఎందుకంటే నేను ఒక ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా రిటైర్డ్ ఆఫీసర్గా అయినాను, అంతా సబ్జెక్ట్ నాకు కూడా తెలుసు, కొంతగా తెలుసు. అయినా అయితే ఎంత ఆర్థికంగాను తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ బిల్డింగ్స్ విధంగా కానీ ఆఫీసుల విషయాలు కానీ ఒక రోజు కట్టేటువంటి విషయాలు కాదు. కొన్ని సంవత్సరాలు ఆ కన్స్ట్రక్ట్ చేసేటువంటి ఆ బిల్డింగ్స్ని వదిలిపెట్టి మనం రావాల్సి వచ్చింది. ఒట్టి చేతులతో హ్యాండ్స్ అప్ పొజిషన్లో we come back to the Andhra Pradesh, Telangana to ఆంధ్రప్రదేశ్గా వచ్చేసాం. ఇది కూడా ఎక్కడ ఆ రోజు కూడా ఎవరు చేశారు? పెద్ద రాజకీయం ఎవరు చేశారు? తెలుగుదేశం నాయకుడైనటువంటి అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అప్పుడు? ఊరికే డ్రామాలు చేసి డ్రామాలు చేసి డ్రామాలు చేసి అక్కడ తెలుగు కాంగ్రెస్తో పొత్తుగానే ఉన్నట్లే అందరితో ఉన్నట్లే మనం విడబీకడానికి మూలకారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కొత్త చేతులతో రావడం జరిగింది. ఆ రోజు విడిపోయిన వెంటనే ఎవరు వచ్చారు ఇక్కడ? చీఫ్ మినిస్టర్ ఎవరైనారు? మన ఈయన తెలుగుదేశమే వచ్చింది. తెలుగుదేశంలో వచ్చి ఆ రోజు కూడా సన్నిహితంగా ఉన్నటువంటి బీజేపీతో నువ్వేం సాధించేసినావు? ఏం మూట ఇస్తే దాచిపెట్టుకొని పక్కా పెట్టుకొని ఏం చేసావు? ఏమీ లేదు. ప్యాకేజీ కోసం మనీ ఇచ్చారు. ప్యాకేజ్ కోసం ప్యాకేజీ వస్తే కనుక direct benefits to the farmers, beni direct benefits to the industrialist, direct benefits to the workers, all అందరికీ కూడా ఆ సమాజానికి కూడా డబ్బు వచ్చేది. సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాల మన్యం ప్రజలు ఉంటారు అక్కడ మా మామూలుగా. తర్వాత అన్ని ఎన్నుకబడినటువంటి కులాలు కూడా అక్కడ ఉన్నారు. ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా అన్ని విధాల ఎన్నుకబడి ఉన్నారు. వాళ్ళ అభివృద్ధి చేయాలనేది ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం. ఇటు రాజధాని కర్నూలు, అలాగే అమరావతి కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ఆల్రెడీ డెవలప్ అయింది, అక్కడ బిల్డింగ్స్ కట్టారు, అది అట్లే ఉంటుంది. అక్కడ జరగాల్సిన శాసనసభ అంతా కూడా అక్కడే జరుగుతుంది అన్నారు. మీకేం ఇబ్బంది? మీకు రియల్ ఎస్టేట్కి ఇబ్బంది అయింది అంతే కదా. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ప్యాకేజీ డబ్బులు ఇచ్చేసి మా జగన్మోహన్ రెడ్డి మా వైఎస్ఆర్ గవర్నమెంట్ని కించపరచడానికి ఏహా డ్యాన్సులు చేసుకుంటూ చేసుకుంటూ సిగ్గుచేటు కాదా అని మీకు అడుగుతున్నాను. మీరు రాయలసీమ ప్రజలు మీకు ఓట్లేయలేదా? రాయలసీమ ప్రజలు మిమ్మల్ని గెలిపించలేదా? రాయలసీమ ప్రజలు మీకు వంతపాటి అన్ని సహకార సహారాలు ఇవ్వలేదా? ఇచ్చినటువంటి అప్పుడు ఇప్పుడు సమన్వయం అనేది పాటించకుండా మీ రియల్ ఎస్టేట్ విషయంలో మీరు మాట్లాడుతున్నారని చెప్తారు. ఇప్పుడు పల్లిపాట విషయంలో మా గురువు గారు అయినటువంటి రామచంద్రారెడ్డి గారు చేస్తున్నటువంటి పాదయాత్ర కానీ, ఒక వాళ్ళు నడిచేటువంటి పాదాలు స్వామి మాలతో ఉండి కూడా అన్ని పల్లెలు అన్ని గ్రామాలు ఏంటేంటా తిరుగుతున్నారో వాళ్ళకు పట్టేసింది ఘన స్వాగతము. యాభై ఏండ్ల పాటు ఈ యొక్క వైఎస్ఆర్ గవర్నమెంట్ని ఎవరు కదిలించలేరు, ఏమి చేయలేరు. ఈ సభాముఖంగా ఏం చెప్తున్నా అంటే చేసేటువంటి సేవ ఎక్కడికి పోదు, ప్రజలకు సేవ చేయడానికి దగ్గర ఉండాలి. ఇప్పుడు చెప్పేదంటే మూడు రాజధానుల విషయంలో ముమ్మాటికి జరుగుతుంది. మూడు రాజధానుల విషయాల్లో కూలంకషంగా ఇంకా కొన్ని న్యాయపరమైనటువంటి సలహాలు కావాల్సి ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మూడు రాజధానులకి ఇది కట్టుబడి ఉంటుంది.
చిత్తూరు జిల్లాలో చాలా మైనార్టీ వర్గాలే కాకుండా అన్ని వర్గాలకు సుపరిచితుడిని. నియోజక అన్ని నియోజకవర్గాల్లో నాతో కలిసిమెలిసి ఉన్న స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితుల్లో నారదరెడ్డి గారు కూడా చాలా ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళ వీళ్ళు సామాన్య ప్రజలకు ఇతని వలన చాలా లాభం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో పార్టీ పరంగా కూడా ఆయన పార్టీని డెవలప్ చేసే కోసం ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. కాబట్టి ఏదైనా ప్రభుత్వంలో ప్రభుత్వ పరంగా ఏది వచ్చినా నారదరెడ్డి లాంటి వాళ్ళని ముందర పెట్టుకుని చేస్తే ప్రభుత్వం కాకుండా పార్టీ కూడా ముందర పోతుంది. కాబట్టి రామచంద్రారెడ్డి కుటుంబానికి ఆయనకు చాలా అనుబంధం. అదేవిధంగా నాకు కూడా రామచంద్రారెడ్డి గారి కుటుంబంతో దాదాపు నలభై సంవత్సరాల అనుబంధము. మేమందరము మంచి ఇదిగా ఉన్నాము. కానీ ఇప్పుడు ఇప్పుడు దాకా నారదరెడ్డి గారు చెప్పింది రాజధానుల విషయంలో ముమ్మాటికి నిజం, అది అందరికీ ఆమోదయోగ్యం.
జనసేనాని పవన్ కళ్యాణ్ సూచనల మేరకు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ప్లకార్డులు పట్టుకుని డిజిటల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి చేరే విధంగా పోస్ట్ చేయాలని చిత్తూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి దారం అనిత పేర్కొన్నారు. ప్రతి ఒక్క జన సైనికుడు ఈ మూడు రోజుల పాటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలిసి వచ్చే వరకు పోరాడదామని పిలుపునిచ్చారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో, అంటే రేపు, మొన్నాడు మొన్నాడు అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా డిజిటల్ మీడియాలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ప్లకార్డ్ పట్టుకొని ప్రతి ఒక్కరూ, జనసేనకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పార్లమెంట్లకు చెందిన ఎంపీలకు ట్యాగ్ చేస్తూ అదే ప్లకార్డులను వాళ్ళు కూడా పార్లమెంటు సభల్లో పట్టుకోవాల్సిందిగా కోరుతూ డిజిటల్ మీడియాలో పోస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై హింద్.
కార్పొరేట్ల పెత్తనం కోసమే కేంద్రం చట్టాలు. కేంద్ర ప్రభుత్వం చట్టాలను ఓట్లేసి గెలిపించిన ప్రజల సంక్షేమానికి కాదని కార్పొరేట్ సంస్థలకు దేశ సంపదను సంపద సృష్టించే సాధనాలుగా అప్పనంగా అప్పజెప్పడానికి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని సిపిఎం శ్రీనివాసులు విమర్శించారు. ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేట్ పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న చర్యలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా రెండు రోజులుగా బ్యాంకు ఉద్యోగులు చేపట్టిన నిరసన కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. ఈ తరుణంలో మదనపల్లి పట్టణంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ శుక్రవారం స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ నుండి టౌన్ బ్యాంక్ సర్కిల్ మీదుగా బెంగళూరు బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు.
ఈ ప్రదర్శనలో సిపిఎం, సిపిఐ పార్టీలు, సిఐటియు, ఏఐటియుసి, వ్యవసాయ కార్మిక సంఘాల ప్రతినిధులు బ్యాంకు ఉద్యోగుల నిరసన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. సిపిఐ సాంబశివ మాట్లాడుతూ పెట్టుబడి మీద పెత్తనం కోసం బ్యాంకులను, ఇన్సూరెన్స్ కంపెనీలను ప్రైవేటీకరణకు సిద్ధం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ రంగ బ్యాంకులను ఆదాని, అంబానీలకు హస్తగతం చేయడమే ప్రభుత్వ వ్యూహమని ఆరోపించారు. ఇరవై రెండు వేల శాఖలు ఉన్న ఎస్బీఐకి ఆదాని కంపెనీతో జతకట్టి వ్యవసాయ రుణాలు ఇవ్వాలని ఒప్పందం చేయడాన్ని తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వ విధానాలపై బ్యాంకు ఉద్యోగులతో పాటు ప్రజలు, కార్మిక, కర్షక సంఘాల వారు పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, అశోక్, హరీంద్రనాథ్ శర్మ, నారాయణ, కొన భాస్కర్, బ్యాంకు ఉద్యోగులు విజయ్ భాస్కర్, మంగపతి, మారెప్ప, ఇతర ఉద్యోగులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి బ్యాంకుల ప్రైవేటీకరణను, రద్దు చేయాలి బ్యాంకుల ప్రైవేటీకరణను. భారతదేశం ఆర్థిక సంక్షోభం నుంచి తట్టుకుందంటే ప్రభుత్వ బ్యాంకులు ఉండడమే కారణం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకుల జాతీయకరణ జరిగే నాటికి బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్ కార్పొరేట్ నాయకత్వంలోనే ఉన్నాయి. ప్రజల సొమ్మును, డిపాజిట్లన్నింటినీ కూడా ఇతర పెట్టుబడులుగా మార్చుకొని బ్యాంకులన్నీ దివాలా తీసేసిన సందర్భంలో ప్రభుత్వం వాటిని కాపాడాలని, ప్రజలకి రక్షణ ఇవ్వాలని చెప్పి జాతీయకరణ చేయడం జరిగింది. బ్యాంకుల జాతీయకరణ తర్వాత పేద ప్రజలకి, ముఖ్యంగా గ్రామీణ రంగంలో ఉన్నటువంటి వ్యవసాయానికి చేదోడు వాదోడుగా బ్యాంకులు ఉన్నాయి. ఈరోజు కోట్ల మంది పొదుపు సంఘాల మహిళలు మహిళా సాధికారత గురించి మాట్లాడుకునే దానికి అవకాశం వచ్చిందంటే అది కేవలం బ్యాంకుల వల్లనే. అనేక రకాల సంక్షేమ పథకాలు, సబ్సిడీలు అందుతున్నాయంటే ఇవన్నీ కూడా ప్రభుత్వ బ్యాంకుల కారణంగానే జరిగింది. బ్యాంకుల జాతీయకరణ తర్వాత కూడా వచ్చినటువంటి సంక్షోభంలో దాదాపు ముప్పై బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు దివాలా తీస్తే వాటన్నింటినీ కూడా కాపాడింది ప్రభుత్వ బ్యాంకులు తప్ప ఏ ప్రైవేట్ బ్యాంకు కనీసం రక్షణ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఆదాయ వనరులన్నింటినీ కూడా, ముఖ్యంగా భూమి, పెట్టుబడి, శ్రమశక్తిని అన్నింటినీ కూడా కార్పొరేట్లకు అప్పగించడానికి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధపడతా ఉంది. అందుకనే నూతన వ్యవసాయక చట్టాల ద్వారా భూమిని అంతా కూడా కార్పొరేట్లకు ఇవ్వాలని చెప్పి చట్టం చేసింది. శ్రమశక్తిని, కార్మికుల హక్కులను కూడా హరించి వేసే విధంగా ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా తగ్గించేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేసి కార్మిక హక్కులన్నింటినీ కూడా హరించి వేసింది, కార్పొరేట్లకి అనుకూలంగా మార్చింది. అదేవిధంగా ఈరోజు పేదలకి అండగా ఉన్నటువంటి బ్యాంకింగ్ సెక్టార్ ఈరోజు రకరకాల విస్తృతమైనటువంటి సేవలు, సబ్సిడీల కాటి నుంచి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రజలకు అందుతున్నాయంటే అది కేవలం ప్రభుత్వ బ్యాంకులే. ఈ బ్యాంకుల్లో ఉన్నటువంటి పెట్టుబడి మీద కన్నేసినటువంటి కార్పొరేట్లకి అనుకూలంగా ఈరోజు నరేంద్ర మోడీ పనిచేస్తున్నాడు. అందుకని ఈ బ్యాంకులన్నింటినీ కూడా వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఈరోజు ఈ ప్రైవేటీకరణ విధానాన్ని తీసుకొచ్చాడు. దాంట్లో అడుగు భాగంగా ఈరోజు వ్యవసాయ రుణాలు ఇవ్వాలని చెప్పి ఆదాని ఆదానికి అప్పగించడం, స్టేట్ బ్యాంక్ మీద పెత్తనం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. దీని బిల్లు పార్లమెంట్లో తీసుకురాబోతున్నారు. అందుకని దీనికి వ్యతిరేకంగా ఈరోజు రెండు రోజుల పాటు నిన్న ఈరోజు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. నిన్న మొదటి రోజు సమ్మె విజయవంతమైంది. ఈ సమ్మెలో ఇప్పటికే ప్రజానీకం అంతా కూడా మద్దతుగా తెలిపారు, మద్దతుగా పాల్గొంటున్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈ రైతాంగం చేసినటువంటి పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని మరో పోరాటానికి అవకాశం ఇవ్వకుండా ఈ బ్యాంకుల ప్రైవేటీకరణ ఆపాలి.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్రంలో నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి బ్యాంకుల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని పార్లమెంటు సమావేశాల సందర్భంగా తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా తొమ్మిది బ్యాంక్ ఉద్యోగుల సంఘాలన్నీ కూడా ఎంటైర్ బ్యాంకు బ్యాంకుల్లో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులంతా మోడీ ప్రభుత్వాన్ని సవాలు చేస్తూ బ్యాంకుల ప్రైవేటీకరణను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్తో బ్యాంకులకంతా తాళాలు వేసి బ్యాంకుల ముందు నిరసన కార్యక్రమాలు రెండు రోజుల పాటు చేయాలని చెప్పి నిర్ణయంతో నిన్న భారతదేశ వ్యాప్తంగా బ్రహ్మాండంగా అంతా కూడా సమ్మె జరిగింది. సమ్మెలో ఉద్యోగులు, ఉద్యోగుల పాటు ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. మరి ఈరోజు రెండవ రోజు కూడా సమ్మె భారతదేశ వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇలా మన నెత్తి మీద డ్యాన్స్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి ప్రజల సంపదనంతా కూడా కార్పొరేట్ల శక్తి కట్టబెట్టడానికి నువ్వు ప్రైవేటు బ్యాంకులు బ్యాంకులంతా కూడా ప్రైవేటు పరం చేసి ఇదేమైనా నీ అబ్బ సొత్తా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది భారతదేశ ప్రజల కష్టం చేసి సంపాదించినటువంటి మా సంపద. మా సంపదను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి నువ్వు ఎవరయ్యా మిస్టర్ మోడీజీ అని చెప్పి ఈరోజు బ్యాంక్ ఉద్యోగులంతా కూడా అడుగుతా ఉన్నారు. వాళ్ళతో పాటు కార్మిక సంఘాలు కూడా మేము కూడా అడుగుతా ఉన్నాం. నిజంగా బ్యాంక్ ఉద్యోగులందరూ కూడా తలుచుకొని నిలబడితే నువ్వు నిలబడగలవా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏదో బ్యాంకు ఉద్యోగుల్లే, వాళ్ళు చదువుకున్న వాళ్ళలే, తక్కువ చేసుకుని షూ వేసుకునే వాళ్ళే, వీళ్ళ వల్ల ఏమొద్దులే అనుకుంటే మొన్ననే రైతులంతా కూడా నీకు తగిన బుద్ధి చెప్పారా మిస్టర్ మోడీజీ. నిజంగా వీళ్ళు నిలబడి పోరాటం చేస్తే నువ్వు తల వంచి బ్యాంకు ఉద్యోగులు క్షమాపణ చెప్పి ఈ పార్లమెంటు సందర్భంగానే మీకందరికీ క్షమాపణ చెప్తా ఉన్నాను. బ్యాంకుల ప్రైవేటు వ్యతిరేకంగా నేను నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నానని చెప్పిస్తాము సందర్భంగా ఈ మోడీని మేమందరం కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
అపనమ్మకమైనటువంటి విషయం లేదా మనం నమ్మరాని విషయం. ఎందుకంటే ఇంతవరకు దేశంలో ఉన్నటువంటి మన ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రతి సంవత్సరం లాభాలు సంపాదిస్తూ ఉన్నాయి. ఈ రెండు మనం లాభాలు సంపాదించి పెట్టాం ఈ గవర్నమెంట్కు. అదేవిధంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి లెక్కేస్తే కూడా దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు టార్గెట్స్ రీచ్ అవుతూనే, అదేవిధంగా ప్రజలందరికీ అనుకూలంగా ఉంటూనే మనం వ్యాపారం
విజయవంతమైంది. దీనిలో పది లక్షల మంది బ్యాంకు ఉద్యోగుల కార్మికులు దీనిలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ రోజు కూడా పదిహేడో తేదీ చేసే సమ్మె కూడా విజయవంతం అవుతుంది. ఇది కంపల్సరిగా ఈ రోజు చేసే సమ్మెతో సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించి నిర్ణయం వెనక్కి తీసుకుంటే ఓకే, లేదంటే యూఎంపీ తరఫున కంపల్సరీగా నిరవధిక సమ్మె చేపట్టడానికి కూడా వెనకాడబోమని, ఈ ఈమె చేసే సమ్మె మా శాలరీల కోసం కాకుండా ప్రజల సంక్షేమం కోసము, భారతదేశ భవిష్యత్తు కోసము, భారతదేశ ఆర్థిక అభివృద్ధి కోసము మాత్రమే సమ్మె చేస్తున్నామని తెలియజేస్తూ, దీనికి దీనికి అనుబంధంగానే ఈరోజు మా సమ్మెలో ప్రజలు కూడా పాల్గొన్నారని సగర్వంగా తెలియజేస్తున్నాను. ప్రజల మమేకమైనందుకు ధన్యవాదాలు.
నంబర్ పూలకుంట ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన సద్గురుడు అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గ పరిధిలోని నంబర్ పూలకుంట ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన సద్గురుడును శుక్రవారం వైసీపీ యువ పారిశ్రామికవేత్త ఆవుల బాలకృష్ణ నాయుడు, వైఎస్ ఎంపీపీ కేశవరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి విప్రో కంపెనీ రెండు వేల ఇరవై రెండు డైరీ క్యాలెండర్ను అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంబూర్ పూలకుంట ఎస్ఐగా సద్గురుడు పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని వారు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణకు ఎస్ఐకి తమ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఈశ్వర్ నాయక్, వెంకటరామిరెడ్డి పాల్గొన్నారు.
చదువుతున్నారు?
ఈ సమ్మర్ వరకు అంతే, మళ్ళీ చిన్నోళ్ళు పెద్ద పిల్లలు
ఎవరో వస్తుంటారు కదా, స్కూల్ బంద్ కావచ్చేమో, చదువుకుంటున్నారు కదా. వస్తుంది, వచ్చేస్తారు, కొద్ది రోజులు వచ్చేస్తారు.
వ్యాక్సిన్ అయింది, పెద్ద ప్రభావం ఉండదా అని అంటున్నారు. ఓ రావచ్చు అని అంటున్నారు.
ఏం కాదులేమ్మా, ఏం ఉంటుంది.
వస్తుంది వస్తుంది, తప్పకుండా ఉంటుంది. మళ్ళీ.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.